Modi three point O పాలనలో రెండవ దెబ్బ రాబోతుంది. సెక్షన్ ముప్పై రద్దయ్యే అవకాశాలు చాలా మెండుగా కనబడుతున్నాయి. dhara ముప్పై గురించి మీరు విన్నారా? సెక్షన్ ముప్పై అంటే ఏమిటో మీకు తెలుసా? ఈ చట్టం ప్రకారం హిందువులు తమ సనాతన ధర్మాన్ని పాఠశాలల్లో లేదా కళాశాలల్లో బోధించరాదు లేదా నేర్చుకోరాదు. ఈ సెక్షన్ ముప్పై ప్రకారం ముస్లింలు ఇస్లామిక్ మదరసా అంటే తమ మతపరమైనటువంటి విద్యను బోధించవచ్చు. అలాగే క్రైస్తవులు కాన్వెంట్లలో వాళ్ళ మతపరమైనటువంటి అంశాలను బోధించవచ్చు, పాఠశాలను నడుపుకోవచ్చు. కానీ హిందువులు తమ దేశ ప్రధాన మతమైనటువంటి సనాతన ధర్మాన్ని మరియు సంస్కృతిని కాపాడడానికి వేదధారిత గురుకులాలను లేదా సాంప్రదాయ పాఠశాలలను ఈ చట్టం ప్రకారం నడపలేరు. వారిపై చట్ట ప్రకారం శిక్ష విధించబడుతుంది. మసీదులు మరియు చర్చిల్లో విరాళాల ద్వారా సేకరించినటువంటి డబ్బులు మరియు బంగారం కేవలం వాటి యాజమాన్యం ఆధ్వర్యంలో మాత్రమే ఉంటాయి. వారు ఇలా సేకరించినటువంటి ఆ సంపదను తమ ప్రార్థనా స్థలాల అభివృద్ధి కోసం మరియు హిందువులను ధన ప్రలోభాల ద్వారా మత మార్పిడికి గురి చేయడానికి ఉపయోగిస్తారు. ఒక్క హిందూ దేవాలయాల్లో సేకరించిన సంపదను మాత్రమే ప్రభుత్వం నియంత్రిస్తుంది. నెహ్రూ ఈ చర్యను గాంధీతో కలిసి హిందువులను మత మార్పిడికి ప్రోత్సహించడానికి మాత్రమే చేశారు. ముస్లిం పిల్లల కోసం తమ మత గ్రంథం ఖురాన్ చదవడం మరియు నేర్చుకోవడం తప్పనిసరి. అదేవిధంగా క్రైస్తవులు తమ మత గ్రంథమైనటువంటి బైబిల్ చదవడం కూడా తప్పనిసరి. కానీ హిందువుల పరిస్థితి ఏమిటి? ఈ దేశంలోని ప్రాచీన శాస్త్రాలపై ఆధారపడినటువంటి ఏకైక మతమైన హిందూ మతాన్ని సరిగ్గా అర్థం చేసుకునే పరిస్థితి కూడా మనకు లేదు. నిజంగా ఇది దౌర్భాగ్యం, దురదృష్టకరం. ఈ పరిస్థితులు మారే రోజు వస్తుందని మనం ఆశిస్తూ జై హింద్.